మనకి సోలార్ ద్వారా 5 HP power గల మోటార్స్ ఈ రైతులందరికీ ఇవ్వడానికి నిర్ణయించింది. అది కంపల్సరీగా అమలవుద్ది. కాబట్టి మీరందరూ కూడా సచివాలయానికి వచ్చి నమోదు చేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. దానికి సంబంధించి ప్రత్యేక గ్రామ సభ కూడా పెట్టమన్నారు. ఇదే సమావేశంలో ఆ విషయం కూడా మేము అనౌన్స్ చేస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటారని మీ అందరికీ తెలియజేస్తున్నాం.
ఈ సమయంలో నవక్రాంతి పార్టీ వ్యవస్థాపకులు కనక సీనన్నని రెండు విషయాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
గురజాల.
79వ స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని మన గంగవరం సచివాలయంలో మన స్పెషల్ ఆఫీసర్ గారితో జెండా ఆవిష్కరణ చేసుకోవడం చాలా శుభపరిణామం. ఇక మన గ్రామానికి వచ్చేస్తే గ్రామంలో ఉన్నటువంటి వార్డు మెంబర్స్, అలాగనే పంచాయత్ సెక్రటరీ గారు, ఇక్కడ ఉన్నటువంటి సచివాలయ సిబ్బంది అందరి యొక్క సమన్వయంతో గ్రామానికి కావాల్సినటువంటి అవసరాలు ఏమిటి, ముందుగా ఏ అవసరం మనము గ్రామపరంగా తీర్చుకోవాలని చెప్పి ఒక ప్రణాళిక వేసుకొని ఆ దిశగా అడుగులు వేసి మన జిల్లాలోనే ఉత్తమ గ్రామ పంచాయతీగా గంగవరం గ్రామాన్ని నిలబెట్టాలని చెప్పేసి అధికారులు కూడా ఈ అవకాశం కల్పించినటువంటి గ్రామ పెద్దలు, మిత్రులు సురేష్ గారికి, గ్రామస్తులందరికీ మరి ఒకసారి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
9వ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా జెండా ఆవిష్కరణలో పాల్గొన్నటువంటి నా సచివాలయ సిబ్బందికి, అదేవిధంగా మండల అధికారులకి, పారిశుద్ధ్య కార్మికులకి, అదేవిధంగా నా మిత్రులకి, గ్రామ పెద్దలందరికీ కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి మనం మండలంలో ఉన్నటువంటి గ్రామంలో చూస్తే చాలా ప్రశాంతంగా ఉండేటువంటి గ్రామం గంగవరం గ్రామం. మరి ఈ గ్రామంలో అందరూ కూడా చిన్న సన్నకారు రైతులు. మరి చాలా మంది కూడా నిరక్షరాస్యులు ఉంటారు దీంట్లో. సో నేను ఒక విజ్ఞప్తి ఏంటంటే, ఈ అధికారులందరూ కూడా తెలియజేసేది, గవర్నమెంట్ తరఫున ఎటువంటి స్కీములు వచ్చినా కానీ వాళ్ళకి అవేర్నెస్ ఉండదు. కాబట్టి వాళ్ళలో ఒక అవేర్నెస్ క్రియేట్ చేసి, ఇప్పుడు సార్ చెప్పినట్లుగా సోలార్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏదైనా కానీ ఫ్రీ ఉచిత కరెంట్ కావచ్చు, ఇలాంటి రైతులందరికీ కూడా తెలియజేస్తూ అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరి ఈ యొక్క సంక్షేమ పథకాలను అందే విధంగా చూస్తారని చెప్పేసి, అదేవిధంగా నిరంతరం కూడా వాళ్ళకి అందుబాటులో ఉంటూ అధికారులు ఒక సేవకులుగా పనిచేస్తూ మరి పెద్దలు చెప్పినట్లుగా మన గ్రామాన్ని ప్రగతి పదంలో నడిపించడానికి కృషి చేస్తారని, ఎటువంటి సహాయ సహకారాలు కావాల్సి ఉన్నా కానీ మరి ఇక్కడ యువత కానీ లేకపోతే పెద్దలందరూ కూడా రెడీగా ఉన్నారు. సో ఎప్పటికప్పుడు మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కానీ తెలియజేస్తూ అందరూ సమిష్టిగా గ్రామాన్ని ప్రగతి పదంలో నడిపించడానికి కృషి చేస్తారని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి అందరి సిబ్బందికి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.
అలాగే ఈ సందర్భంగా నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నానండి. అందరూ గ్రామ పెద్దలందరూ ఇక్కడ సమావేశం అయ్యారు కాబట్టి మన ఊరిలో ప్రతిరోజు చెత్తబండి తిరుగుతుంది. ఉదయం మన ఇద్దరు స్వీపర్లు ఒకళ్ళు వచ్చినా రాకపోయినా ఎవరైనా ఒకళ్ళు తిరుగుతూనే ఉన్నారు బండి తీసుకెళ్ళి. కావున దయచేసి ఎవరైనా చెత్త మాత్రం బయట వేయొద్దండి. ఇప్పుడు కొంతమంది తీసుకొచ్చి ఎంత చెత్త బండి వచ్చినా సరే బట్టలు కానీ అవి బట్టలు అన్నావంటే ఇందులో వేయలేరు, వాళ్ళు పాపం నడుపుకొని వెళ్ళలేరు. ట్రాక్టర్ అంటే వేయచ్చు కానీ బండి కాబట్టి వాళ్ళు నడుపుకొని వెళ్ళలేరు. కాబట్టి బట్టలు కానీ ఇంకేమైనా పెద్ద పెద్ద మూటలు కానీ అవి ఉంటే దయచేసి అక్కడ మన చెత్త డంపింగ్ యార్డ్ ఉంది అక్కడ శ్మశానం దగ్గర, అక్కడన్నా వేయండి. కొంచెం శ్రమ అనుకోకుండా బండ్లు ఉన్నాయి చాలా మందికి, ఎవరో ఒకళ్ళు యూత్ అంటే ఇంట్లో ఎవరో ఒకరికి ఉంటుంది కదా బండి, వాళ్ళు అక్కడ తీసుకెళ్ళి మీరు ఇంట్లో ఎవరికైనా తెలియకపోతే తెలియపరచండి. అంతేగాని దయచేసి అక్కడక్కడ రోడ్ల అమ్మటి పక్కన వేయడం ఇక్కడ వేయడం చేస్తున్నారు. మనం ఎలా చేస్తాం చెప్పండి? బండి పెట్టుకొని వెళ్ళలేరు కదా, ఇంట్లో చెత్త వరకు అయితే తీసుకెళ్తారు కానీ పెద్ద పెద్ద వాళ్ళు కూడా వేయలేరు. కాబట్టి వాళ్ళు ఏంటి ఎక్కడో చోట రోడ్డు పడేసాం, రోడ్డు మీద పడేసాం, ఓకే అయిపోయింది, మన ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది అంతే. కానీ అది ఇంట్లో నుంచి వెళ్ళిపోద్ది, కానీ మన చెత్త మళ్ళీ గాలికి అంతా వచ్చి ఎక్కడ పడుద్ది? అలానే కస్తూర్బా స్కూల్ దగ్గర కూడా చెత్త బండి పెట్టేవాళ్ళు అంతకుముందు. అక్కడ వేసినా సరే కవర్లన్నీ మళ్ళీ బయటికి వేస్తానే ఉంటారు, మనం తీసినా సరే అక్కడే వేస్తూ ఉన్నారు కవర్లు వస్తాయి. మేము అప్పటికి అంతకుముందు కస్తూర్బా స్కూల్ గోడ పక్కన చెత్త వేసేవాళ్ళు, మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు. ఇప్పుడు లేదు. మేము వచ్చాక టీచర్తో మాట్లాడి బయట వేయొద్దండి మేము బండి పెడతా అంటే రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు లోపలే పెడుతున్నారు, మన దానిలో వేస్తున్నారు. అక్కడ చెత్త తీసి అక్కడ ఎక్కడ కనిపించట్లేదు, మీరు చూసే ఉంటారు గోడ వెనకాల. అంతకుముందు ఉండేది, ఎంత పేపర్లో కూడా వచ్చేది. మేము వచ్చాక మాట్లాడి దాన్ని సెట్ చేసాం, బాగానే ఉంది. కాబట్టి దయచేసి అందరు బండి తిరుగుతుంది, రోజు చెత్త బండిలో వేసే విధంగా గ్రామ పెద్దలు మీ ఊర్లో మీ ఇంటి పక్కల ఎవరైనా వేస్తుంటే అమ్మ ఏదైనా పెద్ద పెద్దవి ఉంటే అక్కడ వేసేయండి, డంపింగ్ యార్డ్ దగ్గర వేసి మన వాళ్ళే కొంచెం అటు ఇటు సరి చేస్తారు దాన్ని. చెప్పండి.
ఇది సెంటర్లలో కూడా మైక్లలో సగం మంది అక్కడ మళ్ళీ అక్కడే వేస్తూనే ఉన్నారు, దానివల్ల ఉపయోగం ఉంటుంది.
వేస్తానే ఉన్నారు. అవును, ఎంత మేము తిరిగినప్పుడు
అందుకే వేయకుండా చేస్తే దానివల్ల 100% యూజ్ ఉంటుంది, కానీ వేయకుండా చేయలేకపోతే.
సార్ జనగణమన ఒకసారి ఫోన్లో పెట్టి విమలా గారు మీరు వచ్చి పాడండి. గారి ప్లేస్ లో తను వచ్చారు, ఓకేనా? తను వెళ్ళిపోయారు.
నెక్స్ట్ జనగణమన ప్లే
అమ్మాయి ప్లేస్లో ఈ అబ్బాయి.
గణమనాధినాయక జయ హే భారత భాగ్య విధాత. పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగ ఉత్కల జలధి తరంగ. తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాజే తవ జయ గాథ. జనగణ మంగళనాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ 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 హే.
సెల్యూట్.
.